హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి రోజున అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ రాఖీ కట్టి ఏదో ఒక స్వీట్ని అయితే పెడుతూ ఉంటాము. అది కూడా మన చేతులతో మనమే ఇంట్లో ప్రిపేర్ చేసామనుకోండి, ఇంకా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇన్స్టెంట్ బేసన్ లడ్డూని ఈరోజు వీడియోలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ laddu ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం పాన్లోకి ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత శనగపిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. దీన్ని బాగా జల్లించుకుని తీసుకున్న తర్వాత పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఆ వీడియో అనేది నాది మిస్ అయింది. ఇలా వేయించుకుంటేనే మనకి కరెక్ట్గా laddu టేస్ట్ అనేది వస్తుంది. ఇది సరిగ్గా వేగకపోయినా ఎక్కువ వేగినా కూడా laddu టేస్ట్ అనేది అంత బాగోదు. శనగపిండి కరెక్ట్గా వేగి ఈ కన్సిస్టెన్సీకి రావడానికి కనీసం పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి కిందకి దించిన తర్వాత కూడా ఇలా కంటిన్యూస్గా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇది చల్లారేలోగా మిక్సీ జార్లోకి అరకప్పు పంచదార, మూడు యాలకుల్ని వేసుకుని మెత్తటి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అరకప్పు పంచదారకి ముప్పావు కప్పు పంచదార పొడి అయితే వస్తుంది. ఈ sweet అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకొద్దిగా sweet కావాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవచ్చు. పంచదార పొడి రెడీ అయ్యేలోగా శనగపిండి కూడా మనకి రెడీ అయిపోతుంది. శనగపిండి ఇలా చేత్తో ముట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. మరీ చల్లారిపోయి ఉండకూడదు, అలాగని బాగా వేడిగా కూడా ఉండకూడదు. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని డ్రై రోస్ట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే కొద్దిగా పంచదారని వేసుకుంటున్నాను. ఇలా పంచదార వేయడం వల్ల laddu తినేటప్పుడు అక్కడక్కడ పంచదార అనేది తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూల్ని చుట్టేసుకోవడమే. ఒకవేళ శనగపిండి బాగా వేడిగా ఉన్నప్పుడు పంచదార పొడి వేస్తే ఆ వేడికి పంచదార కరిగి ఇదంతా కూడా బాగా పల్చగా అయిపోతుంది. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాత వేశారనుకోండి, శనగపిండిలో పంచదార పూర్తిగా కరగక లడ్డూలను చుట్టుకోవడం కష్టమైపోతుంది. పంచదార వేశాక పిండి బాగా పలచగా అయిపోయిందనుకోండి, అప్పుడు కొద్దిగా శనగపిండిని లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేలాగా డ్రై రోస్ట్ చేసుకుని దీంట్లోకి మిక్స్ చేసుకుని లడ్డూల్ని చేసుకోవచ్చు. అదే పూర్తిగా చల్లారిన తర్వాత పంచదారని వేశారనుకోండి, అప్పుడు కొద్దిగా నెయ్యిని వేడి చేసుకుని దీంట్లోకి కలుపుకుని లడ్డూల్ని చేసుకోవచ్చు. ఇలా లడ్డూలన్నీ చేసేసుకున్న తర్వాత నేనైతే పైన కొద్దిగా పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు, బాదం దేనితోటైనా గార్నిష్ చేసుకోవచ్చు. ఈ laddu కోసం మనకి అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేసాం కాబట్టి చాలా క్విక్గా ఈజీగా చేసేయచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఏదైనా sweet చేయాలి అంటే ఈ స్వీట్ని ప్రిఫర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ లడ్డూని నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ కనుక చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ రాఖీ పౌర్ణమికి మీరు ఈ స్వీట్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.